ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావధిమహం వందే గురు పరంపరం. యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ అంతర్ముఖానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. ఓం శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మము ఒక్కటే, అది ఒక్కటే అంతటా ఉన్నది అని మనం చెప్పుకుంటున్నాం. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అంటున్నాం. ఈ బ్రహ్మము ఒక్కటి ఎలా ఒకటిగా ఉన్నది? ఆ ఒకటిగా ఉన్నదే విశ్వ చైతన్యమై ఉన్నదా? విశ్వమంతటా వ్యాపించి ఉన్నదా? ఈ విశ్వమంతటా వ్యాపించి ఆ విశ్వములో తానే మెలుగుతున్నదా అన్నది మనం గ్రహించాలి. అంటే నాలో ఉన్నది ఆ పరబ్రహ్మము, నీలో ఉన్నది ఆ పరబ్రహ్మము, చీమలో ఉన్నది ఆ పరబ్రహ్మమే,
ఉన్నది ఆ పరబ్రహ్మమే. అంటే పిపీలకాది బ్రహ్మ పర్యంతము బ్రహ్మమే. ఇప్పుడు ఉదాహరణకు హోమం చేసేవాడు బ్రహ్మము అంటున్నాం, హోమకుండము బ్రహ్మము అని అంటున్నాం, హోమంలో వేసేటువంటి సమిధలు బ్రహ్మము అని అంటున్నాం, అందులో వేసేటువంటి ఘృతము బ్రహ్మము అంటున్నాం. ఆ వచ్చేటువంటి ఫలము ఏదైతే ఉన్నదో యజ్ఞ ఫలము, అది కూడా బ్రహ్మమే అంటున్నాం. ఇక్కడ బ్రహ్మము కానిది ఏమీ లేదు, బ్రహ్మము కానిది ఏదీ లేదు. అంటే అంతా బ్రహ్మమయమయ్యే ఉన్నది. ఆ బ్రహ్మమే పుడుతుంది, ఆ బ్రహ్మమే పెరుగుతుంది, ఆ బ్రహ్మమే నశిస్తుంది. అంటే దేహము ఆ బ్రహ్మము దేహాన్ని యంత్రముగా చేసుకుని ఆ దేహములో ప్రవేశించి ఈ దేహము నశించిన తరువాత ఆ బ్రహ్మము సత్యమై ఉంటుంది. అందుకే ఈ దేహ జగత్ మిథ్య, బ్రహ్మము సత్యము అని చెప్పడానికి కారణము. ఇది ఆది మధ్యాంతరహితం. ఒకప్పుడు ఉన్నది ఒకప్పుడు లేదు అనేది చెప్పడానికి ఎట్టివానికి సాధ్యము కాదు. ఎందుకంటే దీనికి ఆది మధ్యాలు లేవు. ఎప్పుడు ఉన్నది, అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది, ఎప్పుడు ఉంటుంది. ఇది సత్యము, ఇది సనాతనము. ఈ సనాతనమైనటువంటి బ్రహ్మమును తెలుసుకోవడానికే అనేక ఉపనిషత్తులు, వేదాలు, శాస్త్రాలు ఇవన్నీ ఉద్భవించాయి. ఎలా ఉద్భవించాయి? ఎవనిచే ఉద్భవించాయి అంటే అన్వేషణ చేయాలనుకుని అసలు బ్రహ్మమును తెలుసుకోవాలని, నేను ఆ బ్రహ్మమై సత్యమై శాశ్వతమై ఉండాలని తపించినటువంటి మహాపురుషులే ఋషులు, యోగులు. వారు తపస్సు చేసి ఆ తపస్సులో ఈ సత్యమైనటువంటి బ్రహ్మమును తెలుసుకుని ఉన్నది బ్రహ్మమే, ఎప్పటికీ ఉప్పటికి ఆపటికి ఎప్పటికీ ఉన్నది బ్రహ్మమే అని వారు శాస్త్రాల రూపంలో వారు మనకు తెలియజేశారు. గనుక విజ్ఞులారా, మీరు విశ్లేషణ చెయ్యండి, మీరు తెలుసుకోండి, మీరు గ్రహించండి. ఏదైతే శాశ్వతంగా ఉండేదో అదే పరమాత్మ. ఆ పరమాత్మకు నాశనము లేదు. ఆ పరమాత్మే పరబ్రహ్మము. పరబ్రహ్మము పరమాత్మ ఒక్కటే. సందర్భాన్ని బట్టి పరబ్రహ్మము అంటున్నాము, పరమాత్మ అంటున్నాము. గనుక ఈ పరమాత్మకు అంటే ఈ పరబ్రహ్మముకు ఆది మధ్యాంతములు లేవు గనక అట్టి పరమాత్మను మనం పొందినట్లయితే మనము కూడా శాశ్వతమై ఉంటాం. అసలు మనమే ఆ పరబ్రహ్మమై ఉన్నాం. అహం బ్రహ్మస్మి అని ఒక వేదం చెప్తుంది, అయమాత్మా బ్రహ్మ అని ఇంకొక వేదం చెప్తుంది, తత్వమసి అని ఇంకొక వేదం చెప్తుంది. మనకు ఉన్న చతుర్వేదాలలో మహావాక్కులనేవి ఇవే. నీవే ఆ పరబ్రహ్మము. ఎందుకు? ఆ పరబ్రహ్మము నీవై ఉన్నావు. ఆ పరబ్రహ్మము నీలోనే ఉన్నది. పరబ్రహ్మములోనే నువ్వు పుడుతున్నావు, పరబ్రహ్మములోనే నువ్వు సాలిస్తున్నావు. గనుక అంతటా ఆ విశ్వమంతటా జ్యోతిమయమై, కాంతిపుంజమై, ప్రకాశమయమై ఉండేటువంటి ఆ పరబ్రహ్మమే సత్యము, నిత్యము. ఓం గురుభ్యో నమః.